ఈ రోజు మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన ఒకటి ఉంది. కుప్పంలో ఉండే ప్రతి ఒక్కరిని కోరుతున్నాను, నేను మిమ్మల్ని అందరినీ పైకి తేవాలని ఆలోచిస్తున్నాను. మీలో కూడా పట్టుదల ఉండాలి. మీరు అట్ట కాకుండా నేనేదో చెప్తే మీరు ఇట్నే చెప్తారు కాబట్టి మేము ఇట్లనే ఉంటామంటే మిమ్మల్ని ఎవరూ మార్చలేరు మళ్ళీ. అట్లా కాకుండా నేను చెప్పింది మీరు అర్థం చేసుకుని అందిపుచ్చుకోవాలి. ఈ పిల్లల భవిష్యత్తు కోసం నేను పనిచేస్తున్నా. రాబోయే రెండు వేల నలభై ఏడులో ఇరవై మూడు సంవత్సరాల్లో కుప్పం భారతదేశానికి ఒక ఆదర్శ నియోజకవర్గంగా ఉండాలి. ఎవరన్నా చదువుకోవాలంటే బెంగళూరు పోవడం కాదు, కుప్పానికి రావాలి. అలాంటి ఇన్స్టిట్యూషన్స్ ఇక్కడ తీసుకొస్తాం. ఒక మెడికల్ కావచ్చు, ఒక ఇంజనీరింగ్ కావచ్చు, ఒక టెక్నాలజీ కావచ్చు, అలాంటివన్నీ తీసుకొస్తాం. ఇదే కాకుండా మోస్ట్ లివబుల్ ప్లేస్ గా తయారు చేస్తాం. కుప్పానికి వస్తే ఆరోగ్యం పెరగాలి. ఎవరైనా కుప్పానికి వచ్చి ఇక్కడ ఉంటే మామూలుగా బెంగళూరులో ఉంటే కంటే ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు ఎక్కువ బతికే పరిస్థితి వస్తే ఎతుక్కుంటూ కుప్పానికి వచ్చే పరిస్థితి వస్తారు. అలాంటి ఆరోగ్యకరమైనటువంటి మోస్ట్ లివబుల్ ప్లేస్ గా తయారు చేస్తాం. ఇవన్నీ తయారు చేయాలంటే మీ అందరి సహకారం కూడా అవసరం. నేను అందుకనే ఇవన్నీ కూడా కుప్పాన్ని ఒక టూరిజం హబ్ గా తయారు చేస్తాం. బెంగళూరు నుంచి శని ఆదివారాలు అయితే నేరుగా ఇక్కడికి వస్తారు. మన ఆడపిల్లలకు కూడా ఏదైతే కూచిపూడి డాన్సులు ఇవన్నీ బాగా నేర్చుకుని ఇప్పుడు అడుగుతున్నారు, మాకు ఒక మంచి స్టేడియం ఉండాలి, ఓపెన్ ఎయిర్ స్టేడియం ఉండాలి, మా పర్ఫార్మెన్స్ బాగుండాలి అని కోరుకుంటున్నారు. మొట్టమొదటిసారిగా పిల్లల్ని చూస్తున్నా ఒక నలభై మంది స్టూడెంట్స్ కూచిపూడి డాన్స్ నేర్చుకునే పరిస్థితికి వచ్చారు. మన సాంప్రదాయాన్ని కాపాడుతున్నారు. ఒక దగ్గరనే నలభై మంది ఉన్నారు, మొత్తం ఐదు వందల మంది ఉన్నారు. నేను అందుకని విజయవాడ ఎయిర్పోర్ట్ లో కూడా కూచిపూడి డాన్స్ రిఫ్లెక్ట్ అయ్యే విధంగా ఎయిర్పోర్ట్ కడుతున్నాను. అంటే మన సంస్కృతి సాంప్రదాయం కూచిపూడి, మన వారసత్వం కూచిపూడి. అందుకే ఆ దీనికి కూడా ఎయిర్పోర్ట్ కూడా ఆ కూచిపూడి రిజెంబ్లెన్స్ పెట్టి ఒక ఎయిర్పోర్ట్ కూడా కడుతున్నాం. కాబట్టి మన వారసత్వం కాబట్టి ఆ వారసత్వాన్ని ముందుకు తీసుకుపోయే ఈ పిల్లల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ గట్టిగా చప్పట్లు కొట్టి ఆ పిల్లలందరినీ అభినందించాలి. దీనివల్ల రెండు లాభాలున్నాయి. మన వారసత్వాన్ని మనం కాపాడుకుంటాం. రెండో విషయంలో చూస్తే దీనివల్ల మన పిల్లల ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. ఇది మన గొప్ప సంస్కృతి సాంప్రదాయం. ఇవన్నీ కూడా చేసుకుంటూ మనం ముందుకు పోతాం. నిన్నే నేను చూశాను, ఏదైతే నేచురల్ ఫార్మింగ్ కింద ఒక మీటింగ్ పెట్టాను. రైతులు చాలా ఆనందంగా ఉన్నారు. రైతు సాధికార సంస్థ ఉంది, గడిచిన పది సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. నేనే ప్రారంభించాను. ఏదైతే డ్వాక్రా సంఘాలు ఏ విధంగా అయితే పెట్టానో అదే సందర్భంలో ఈ రోజు నేచురల్ ఫార్మింగ్ కూడా ఆర్గనైజేషన్ పెట్టి ప్రపంచానికి ఒక ఆదర్శంగా చేయడానికి ముందుకు పోయాం. నేను నిన్న కూడా మాట్లాడుతూ చెప్తున్నాను, ఈ రోజు పర్సనల్ మెడిసిన్ వచ్చింది. ఏ వ్యక్తికి ఎలాంటి మెడిసిన్ కావాలనో మెడిసిన్ తయారు చేసే పరిస్థితికి వచ్చింది దేశం, ప్రపంచం. అదే సమయంలో మన ఫీల్డ్ అంటే మన ఫామ్, ఫార్మసీ కావాల్సిన అవసరం ఉంది. Food as a medicine, farm as a pharmacy పెట్టుకుంటే ఇంకా మీరు హాస్పిటల్కి పోయే పని ఉండదు. మంచి ఆహారం తింటే ఆరోగ్యంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. దానికి కుప్పం నాంది పలిగేట్టుగా నేచురల్ ఫార్మింగ్ కి ముందుకు పోతున్నాం. ఈ రోజు ఇక్కడ నేను చూశాను, వాళ్ళ అనుభవాలు విన్నాను. ఆదాయం పెరుగుతా ఉంది. ఒక ఎకరాలో కరెక్ట్ గా చేస్తే నెలకు ముప్పై వేలు ముప్పై ఐదు వేల రూపాయల ఆదాయాన్ని తీసుకునే పరిస్థితికి వచ్చారు. మొత్తం ఆర్గానిక్ ఫార్మింగ్ గాని నేచురల్ ఫార్మింగ్ పోతే చాలా పెద్ద ఎత్తున లాభాలు వచ్చే పరిస్థితికి వస్తుంది. అదే మరి పెట్టుబడి తగ్గుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది. ఇంకో పక్క ఈ రోజు నిన్న నేను చూసినప్పుడు కేర్ అండ్ గ్రో, ఇది కూడా మీరు చూస్తే అర్లీ చైల్డ్ డెవలప్మెంట్ కోసం ఈసీడీ ప్రాజెక్ట్ ఒకటి ఇంట్రడ్యూస్ చేశారు. వాళ్ళు చిన్న పిల్లల్ని ముందుగానే చూసిన తర్వాత ఏ విధంగా వాళ్ళల్లో డెవలప్మెంట్ చేయాలి, ఎలాంటి లోపాలు ఉన్నాయి, ఎట్లా కరెక్ట్ చేయాలి, అవన్నీ చెప్పే పరిస్థితికి వచ్చారు.